Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో టమాటా పచ్చడి తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. ఇది రోటీస్లోకి కానీ రైస్లోకి కానీ పూరి దోశలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని ఒక అరకప్పు పల్లీలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. పల్లీలు ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వగానే ప్లేట్లోకి తీసుకొని పల్లీలపై ఉన్న పొట్టును తీసేయండి. పల్లీలు తీసేసిన తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, నాలుగు రెమ్మల కరివేపాకును వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా పచ్చిమిర్చి మొత్తం చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఇలా పచ్చిమిర్చి మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ను వేసి ఆయిల్ హీట్ అయ్యాక పొడవుగా కట్ చేసి పెట్టిన టమాటా ముక్కలను వేయండి. ఈ టమాటాల ముక్కలపై మీ రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో ఉడికించండి. టమాటా ముక్కలు లో ఫ్లేమ్లో చక్కగా ఉడుకుతాయి. చూసారా, లో ఫ్లేమ్లో టమాటాలు ఎంత చక్కగా ఉడికాయో. నేను ఇక్కడ టమాటాలను ఎక్కువగా తీసుకున్నందువల్ల చింతపండును వేయలేదు. అదే మీరు తక్కువగా టమాటాలను తీసుకున్నట్టయితే ఒక రెండు రెమ్మల చింతపండును వేసి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. తర్వాత రోట్లో పొట్టు తీసిన పల్లీలను వేసి కచ్చా పచ్చాగా దంచండి. ఇంట్లో రోలు లేని వాళ్ళు మిక్సీలో కూడా చట్నీని పట్టుకోవచ్చు. పల్లీలు మొత్తం ఇలా మెత్తగా పొడిగా మెదిగిన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి, అలాగే ఫ్రై చేసి పెట్టిన పచ్చిమిర్చి, రుచికి తగినంత ఉప్పును వేసి ఈ పచ్చిమిర్చిని కచ్చా పచ్చాగా దంచుకోండి. రోట్లో దంచుకునే పచ్చళ్ళు ఎప్పుడు మెత్తగా మెదిగితే టేస్ట్ ఉండవు. కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటేనే పచ్చళ్ళు చాలా టేస్టీగా ఉంటాయి. పచ్చిమిర్చిని కొద్దిసేపు దంచాక అడుగున ఉన్న పల్లీల పొడి కలిసేలా కలిపి మళ్ళీ పైన ఉన్న పచ్చిమిర్చి పల్లీల మిశ్రమం బాగా కలిసేలా దంచండి.
వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిర్చి పేస్ట్ కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత ఉడికించిన టమాటా ముక్కలను వేసి స్లోగా దంచండి. టమాటాలు ఆల్రెడీ ఉడికాయి గనక ఎక్కువగా దంచనవసరం లేదు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా పచ్చడిని మొత్తం కలిసేలా దంచి పచ్చడి రెడీ అయ్యాక బౌల్లోకి తీసుకోండి. ఇలా మొత్తం పచ్చడిని బౌల్లోకి తీసుకున్న తర్వాత పోపును సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై పాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, నాలుగు కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక రెండు తుంపిన ఎండుమిర్చిని వేసి ఎండుమిర్చి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఎండుమిర్చి గోల్డెన్ కలర్ రాగానే ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలిపి ఇలా రెడీ అయిన పోపును పచ్చడిపై వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.